హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సంవత్సరం అంతా నిలవ ఉండే మాగాయ పచ్చడి కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. నేనైతే తక్కువే పెట్టాను, దాన్ని బట్టి మీరు చేసుకోండి పచ్చడి అనేది. చూసారా ఈ మాగాయ పచ్చడి ఎంత బాగుందో, చూడ్డానికే చాలా బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంది. నోరూరుతుంది కదా చేస్తుంటేనే, టేస్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. తయారు చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఒక మామిడికాయ తీసుకున్నాను, దాన్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టేద్దాము. పైన ముచ్చిక తీసి అప్పుడు కడగండి, పైన ఏంటంటే కొంచెం జిగటలాగా వస్తుంది అనమాట, అందుకని ముచ్చిక తీసి కడిగి తుడిచి ఒక పావు గంట సేపు ఆరబెట్టేసుకోండి. తర్వాత ఇలా పీలర్తో ఇలా పీల్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక కాయ పెట్టాను. మా ఇంట్లో ఆవకాయ అయితే ఎక్కువ తింటారు, మిగతావన్నీ తినరు, అందుకని కొంచెం కొంచెం పెట్టాను అనమాట. వాళ్ళకి నచ్చిందంటే మళ్ళీ పెట్టుకోవచ్చు, ఏముంది, చాలా ఈజీ అండి పచ్చళ్ళు. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు పెట్టుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా పెట్టుకోవచ్చు, చివరికి అంత ఈజీ అయిపోయింది. చూసారా ముక్కల్ని ఏ విధంగా నేను కట్ చేస్తున్నాను, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒక్కోళ్ళు ఒక రకంగా కట్ చేస్తారనుకోండి ముక్కల్ని. నేనైతే ఈ విధంగా కట్ చేస్తాను, ఎందుకంటే మా అమ్మ ఈ విధంగానే చేస్తుంది అనమాట. ఏదైనా మనకి మొట్టమొదటి గురువు అంటే తల్లే కదా, వంటల్లో అయినా దేనిలో అయినా ఇన్స్పిరేషన్, అందుకని అనమాట. వంటలు అయితే మరి మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి నాకు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కప్పు కానీ లేదంటే గ్లాస్ కానీ మీ ఇష్టం, దేంతో తీసుకున్నా కానీ 2 కప్పుల ముక్కలు వచ్చాయన్నమాట. 2 కప్పుల ముక్కలు వచ్చాయి నాకైతే. దీంట్లో హాఫ్ కప్పు కళ్ళుప్పు ఉంటుంది కదా, అది ఒక 2 అవర్స్ ఎండలో పెట్టేసి తర్వాత తీసి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు వేయండి ముక్కల్లో. దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం తీసాను, ఎందుకైనా మంచిది, ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, తక్కువైతే ఉంది 3 రోజులు కలుపుకోవచ్చు అన్నట్టుగా. కానీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత వేసాను అనమాట, కరెక్ట్గా సరిపోయింది. మీరు ఇది ఫాలో అయిపోండి. ఇదిగోండి మూత పెట్టేసి 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడో రోజు మూత తీసేసి ఈ విధంగా గట్టిగా పిండేసేయండి. ఎంత వీలైతే అంత గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో ఇలా స్ప్రెడ్ చేసేయండి. వెడల్పుగా వేసుకోండి, స్టీల్ అయితే వాడద్దు.
క్లాత్ ఉందనుకోండి, ఎక్కువ మొత్తంలో పెట్టుకునేటైతే క్లాత్ వేసి దాని మీద కూడా ఎండబెట్టుకోవచ్చు. చూసారా, అన్నిటిని ఇలా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో ఇలా వేసేసుకున్నాను అనమాట. దీన్నైతే ఒకరోజు ఎండలో పెట్టాను. ఇప్పుడు ఎండలో ఎలా ఉంటున్నాయో తెలుస్తుంది కదా, ఒకరోజు పెడితే సరిపోతుంది. ఊట కూడా మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక 1 అవర్ ఊట కూడా ఎండలో పెట్టాను, ఎక్కువసేపు పెట్టలేదు. 1 అవర్ 2 అవర్స్ పెట్టుకుంటే చాలు. చూసారా సాయంత్రానికి ఎలా ఎండిపోయినాయో. మరి ఎండుగా అవ్వకూడదు, మరి తడి ఉండకూడదు, ఇట్లా ఉండాలన్నమాట. ఆ ముక్కల్ని ఆ ఊటలో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. పొద్దున్నే ఎండలో పెట్టేశారనుకోండి, నైట్ మనం తినేలోపు మాగాయ పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఫస్ట్ రోజు టేస్ట్ చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఆ తర్వాత టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి, అందరికీ తెలిసే ఉంటుంది ఈ విషయం. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి వేస్తున్నాను. మెంతులు వేయించి పొడిగొట్టి అది వేసాను అనమాట. ఒక కప్పు నూనెలో పావు కప్పు నూనె ఈ ముక్కల్లో వేసేసి మామిడికాయ ముక్కల్లో ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిగతా ముప్పావు కప్పుని బాణల్లో వేసి కాగనివ్వాలి. 70% కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేయించుకుందాము. వెల్లుల్లిపాయ తినేవాళ్ళైతే మీరు వెల్లుల్లిపాయ వేసుకోండి, మేమైతే తినము. ఇక్కడ మా ఫాదర్ వాళ్ళు వచ్చినా మా అత్తగారు వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ తినరు అనమాట, అందుకని వేయట్లేదు. తినేవాళ్ళైతే వేసుకోండి. స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఎప్పుడైనా పచ్చళ్ళలో నూనె వేసుకోవాలన్నమాట. మీరు సంవత్సరానికి సరిపడా ఒక 10 కాయలు అట్లా పెట్టుకుంటున్నారనుకోండి, మొత్తంలో తిరగమూత వేయొద్దు, నూనె వరకే వేసుకోండి. కావాల్సి వచ్చినప్పుడు బయటకు తీసుకుని తిరగమూత వేసుకోండి, సరిపోతుంది. అంటే నేను కొంచెమే కాబట్టి తిరగమూత వేసింది కలిపేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉందనుకోండి మనం అవి వేస్తే టేస్ట్ బాగుండదు. అప్పటికప్పుడు వేసుకున్నారనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక టిప్ కూడా అండి, ఒకవేళ ఎండిపోయినట్టుంటే వాటర్ ఉంటాయి కదా, అవి బాగా బాయిల్ చేసి చల్లార్నిచ్చి అవి కలపాలన్నమాట. కలిపితే కరెక్ట్ సరిపోతుంది. చూసారా, ఆ రోజు కలిపాను కదా, నెక్స్ట్ డేకి చూడండి ఎలా ఊరిందో. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, నూనె ఇలా తేలుతూ ఉండాలి నూనెలో పచ్చడి అనేది, లేదంటే ఉప్పు పైకి తేలుతుంది. ఇదిగోండి మాగాయ పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.